ఒక నిమిషం మీడియా మిత్రులారా, ఒక నిమిషం మా కార్యకర్తలకు ఒక చిన్న సందేశం ఇవ్వాలా. కార్యకర్తలకు సందేశం ఏంటంటే, అన్న తిరుమల దర్శనానికి వచ్చే వస్తున్నాడని చెప్పి తెలిసి నలుమూలల నుంచి మీరు వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా మీరు ఏమి బాధపడకుండా, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు అంటే మీరు వచ్చినారు బెంగళూరు నుంచి వచ్చినారు, అదేవిధంగా కర్నూలు నుంచి వచ్చినారు, మదనపల్లి నుంచి వచ్చినారు, నగిరి నుంచి నగిరి నుంచి ఎవరు వచ్చినారు బా నగిరి నుంచి ఎవరు రాలేదులే, ఆడంత సీన్ ఏం లేదు, నగిరి నుంచి ఏం రాలా, పులివెందుల పులివెందుల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా మీరు జాగ్రత్తగా మీ మీ ఇళ్ళకైతే పోండి. ఎందుకంటే ఎవడికి ఛార్జీలకు లెక్కలు ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేదు. ఎందుకంటే మనం దగ్గర ఉన్నా కూడా మనం ఇచ్చే పరిస్థితుల్లో లేమని అన్న అయితే చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా మీరు ఎట్టెట్నో రైల్లో పోండో, టికెట్లు లేకుంటానో, లారీలు ఆపి ఎక్కువ ఎట్నో మనం అల్లర్లు చేయాలని చెప్పి మనం తిరుపతికి వచ్చినటువంటి కార్యకర్తలందరూ మీరు మీ మీ ఇళ్ళకు మీరు జాగ్రత్తగా పొమ్మని చెప్పి అన్న పంపించినటువంటి సందేశం అది. ఇది కార్యకర్తల సందేశం. ఇకపోతే ఇక ప్రెస్ మీట్కు మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. అదేవిధంగా ఈరోజు మీరు మొన్న కూడా సరిగా రాయలా, మీరు కరెక్ట్గా రాయండి. నేను రాసే నేను ఇప్పుడు చెప్పేటివన్నీ కూడా మొన్న మాదిరి రాసినారు, ఇప్పుడు అన్న ప్యాలెస్లోంచి బయటకు రాలా. ఏం చేస్తాము? మీరు నేను చెప్పింది పిన్ టు పిన్ రాసుకోండి, పిన్ టు పిన్ను రాసుకోండి. పోతే అన్న మాట్లాడినటువంటి మాటలు ఏంది కథ, ఏంది కార్ఖానే, అన్న చేసినటువంటి పనులేంది, అన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు, వాటికి మనం తప్పకుండా అయితే వివరణ అయితే ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి కార్యకర్తలు, అదేవిధంగా సోషల్ మీడియా శ్రేణులు, అదేవిధంగా మన సాక్షి ఛానల్ అంటే ఎవరూ చూడలేదు కానీ సోషల్ మీడియానే బాగా శరవేగంగా ముందుకు పోయేటువంటి క్రమంలో సోషల్ మీడియా సైనికులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాక్షస ఈయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు, రాక్షస రాజ్యం అనేటువంటి పదం మాట్లాడినటువంటి మన జగనన్న అన్న, రాక్షస రాజ్యం అంటే మన పార్టీలో ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ప్రస్తుతం వంద రోజులు పూర్తి చేసుకునింది ఈ కూటమి ప్రభుత్వం. మనం ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా మనం రాక్షస రాజ్యం నడిపినామనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరూ కూడా తెలిసిన మాటే కదా. మనం ఎక్కడైనా మనకు ఎదురు చెప్పితే, మనకు అడ్డం తిరిగితే, మనం చేస్తున్నటువంటి అవినీతిని బయట పెడితే, మనం చేసినటువంటి అక్రమాలకు అడ్డుపడితే ఏ విధంగా చర్యలు తీసుకున్నాం, ఏ విధంగా తన్నినాం, ఏ విధంగా కొట్టినాం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరూ కూడా మర్చిపోలేదు జగనన్న నీ మరొకసారి అన్నకు తెలియజేసుకుంటున్నా. రాక్షస రాజ్యంలోనే కదా ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా నలిగి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు మనం దేనికి వచ్చినాము? మనం దేనికి వచ్చినాము? రామరాజ్యం అయ్యి ఉంటే రామరాజ్యంలోనే కన్నా అయితే మనకు నూట యాభై ఒకటి కన్నా మళ్ళా ఎక్కువే రావాలి కదా. రాక్షస రాజ్యం చేయబట్టే కదా మనకు పదకొండు స్థానాలు వచ్చింది. ఎక్కడ చూసినా అవినీతి, ఏ జిల్లాలో చూసినా అవినీతి, ఏ నియోజకవర్గంలో చూసినా అవినీతి, ఏ పంచాయతీలో చూసినా అవినీతి, ఏ గ్రామంలో చూసినా అవినీతే కదా. ఏ విధంగా చేశాం? కరోనా సమయంలో బ్లీచింగ్ పొడి చల్లాల్సింది పోయి మైదాపిండి చల్లినటువంటి ఘనత చరిత్ర మన పార్టీదన్నా. ఎంతమందికి ప్రాణాలు కోల్పోయినారు? నువ్వు చేసేటువంటి పనులు, నువ్వు చేసినటువంటి మనం ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా మనం నెరవేర్చినాం అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్తా ఉండా. అదేవిధంగా నేను క్రైస్తవుణ్ణి కాదు అని ఏ రోజైనా నువ్వు చెప్పినావా బయటకు వచ్చి? ఆయన పేరు ఏం పేరు? తిరుపతి ఆయన పేరు కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి. ఏం నీ అల్లుడు ఏమన్నా చెప్పినాడేమయ్యా అన్న క్రైస్తవుడు కాదని? అన్న నోటితోనే కదా చెప్తా ఉన్నాడు నేను క్రైస్తవుడినేనని. మరి నువ్వు కాదనంటే అట్టా? వాళ్ళ తాత వెంకటరెడ్డి కాడి నుంచి ఏమి కథ ఏమి కార్ఖానే అని ఇంత నేను నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేసిన చూడండి. నేను ఏ ఏ మతాన్ని కూడా కించపరిచి మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు, మాట్లాడబోను, మాట్లాడను కూడా. ఇదైతే రాసి పెట్టుకోండి. కానీ మీరు మాట్లాడినటువంటి మాటలే మన పార్టీకు డ్యామేజ్ జరుగుతుంది, డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పి నేను మాట్లాడుతానే ఉంటా. అన్నను ముఖ్యమంత్రిని చేసేదాకా మాట్లాడతా. ఆమె ఎవరు? ఇంకొకటి ఏంటంటే విషయం ఏడా, ఐదు కుక్కలను ఇప్పుడు ఏమన్నా బ్యాంకులో బ్యాంకులో దొంగలు పడతారు. దొంగలు పడినప్పుడు ఏం చేస్తారు? ముందు కుక్కలు పోతాయి విచారణ, ఏది ఏది వాసన పట్టేదానికి. అట్లా మా అన్న కుక్కలను వదిలినాడు, ఒక ఐదు కుక్కలను. వాళ్ళ పేర్లు కూడా చెప్తా, ఏం బొక్క అవుతుందా? ముందు రోజాను వదిలినాడు, <laughs> దొబ్బలా పనిచేయలా దేకలా, ఆ యూట్యూబ్ ఛానల్కి వచ్చుకోమైంది, కొట్టేసింది, అంటే అదే డిలీట్ చేసింది. ఆ తరువాత అమ్మని రాంబాబు ఈడు అసలే పనికి మాలినోడు, ఈడేం మాట్లాడు ఈడికే తెలియదు. ఆ pawan kalyan ని, ఆ జన సైనికుల్ని, ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళను వీళ్ళని విమర్శించేదానికి, వీళ్ళని తిట్టేదానికి ఈ ముండకు మంత్రి పదవి ఇచ్చినాడు. ఏ మంత్రి ఇచ్చినాడు? ఏదో నీటిపారుదల శాఖ. ఆ నీటిపారు ఓరే పోలవరం ఎప్పుడు కడతావురా స్వామి అంటే నేను ఎందుకు చెప్పాలి మీకు? ఏం పిల్లాట్లయ్యా, ఏం పిల్లకాయ నువ్వా, ఏం ఏం ఆడుకుంటున్నా బొమ్మలాట్లా, నేను ఎందుకు చెప్పాలంటావా? నువ్వు ఒక మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు మీడియా వాళ్ళు అడిగిన దానికి, జర్నలిస్టులు అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పాలా, వాళ్ళ గౌరవం ఇవ్వాలా. నీకు కుక్కకేసినట్టు మంత్రి పదవి వేశారని నీ ఇష్టానుసారంగా ఆటలాడితే సాగుతాయి అనుకుంటున్నావా? కాదు. ఈడొకడు ఈడిది పని చేయలే. మళ్ళీ ఒకటేసారి ముగ్గు మూడు కుక్కలు పంపించాడు.
ఈ ఒకరొకరు పని చేయలేదు, ముగ్గురైతే కనుక ఏమన్నా గట్టిగా మరుగుతాయి, ఆ మరుగుడులో ఇంకేమన్నా సైగ్గా ఉంటారులే అని ఎవడు నిలబడేవాడు లేడు, ఎవడు ఏడ నీకు దడిసేవాడు లేడు. ఆ ముగ్గురు కుక్కలు ఎవరు? పేరు నానిగాడు, కొడాలి నాని ఒకడు, వల్లభనేని వంశీ ఒకడు. వల్లభనేని వంశీ ఒక్క మాట మాట్లాడాలి, ఎందుకంటే ఫ్యూచర్ అర్థమైపోయింది కదా. మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి, మనం ఎక్కడా గన్నవరంలో మూతి పెట్టేట్టుగా లేదు. ఏడ మూతి పెట్టినా మూతి అంతా పగులుతుంది, వాచాంది మూతి మాదిరి ఆంజనేయ స్వామికి వాచినట్టు. ఈ కొడాలి నానిగాడు అంటావా, ఈడ ఆండేది ఎవడికి తెలియదు. పేరు నానిగాడేమో ఆడ ప్రెస్ మీట్ పెట్టినాడు, హైదరాబాద్కో బెంగళూరుకో పోయినాడు. వీళ్ళు పోయి ఆమె ఆయన ఒకరు సాగదీసి చూసినారు కిట్టుగోడిని. ఓడేదో ఓడు గుడుగోలు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటాడు. ఇటువంటి కుక్కలందరినీ నువ్వు పంపించకుండా డైరెక్ట్గా నువ్వే వచ్చి మాట్లాడుంటే బాగుండేమో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పేటువంటి సాహసమైనా చేసావన్నా నువ్వు? నువ్వు మాట్లాడొద్దు. నువ్వు మాట్లాడితే మనకు ఇంకా మిగిలేది ఒకటే, నువ్వు మాట్లాడితే మిగిలేది ఒకటే. ఎవడైతే మిల్లెట్ రెడ్డి ఉన్నాడో మిల్లెట్ రెడ్డి కానీ పంపి, ఏం ఐదు సంవత్సరాలు తినలా పందికొక్కు తిన్నట్టు తిన్నాడు కదా, మిల్లెట్ రెడ్డిని పంపియా నువ్వు, నువ్వెందుకు మాట్లాడతావు? వదినేం చెప్పలా నీకు? గతంలో అంతా ఆమె చెప్తేనే కదా మిల్లెట్ రెడ్డి వచ్చి బయటకు వచ్చి మాట్లాడింది. మరి ఈరోజు నువ్వు ఎందుకైతే నువ్వు ఇది చేయలేకున్నావు, మిల్లెట్ రెడ్డినే పంపి బయటికి, ఎవడు ఆడినా పట్టుకోరా, నాకు టచ్లోనే ఉన్నాడు, నీకు కావాలంటే మిల్లెట్ రెడ్డిని నేను పంపిస్తా, ఆ బాధ్యత నేను తీసుకుంటా, ఏది ఏమైనప్పటికీ కూడా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక మహిళ, ఆమె ఎంపీగా కూడా పోటీ చేసింది హైదరాబాద్లో, తెలంగాణలో. మాధవీలత గారు ఒక వార్నింగ్ ఇచ్చారు, నువ్వు రా ఎట్టొస్తావో బిడ్డా చూస్తామని. ఏమా ఆమె చెప్పటము ఏడవత్తిపోయి అయిపోయింది సీన్, అయిపోయి కథం కేల్ కథం. ఆ రాజా సింగ్ అన్న బెదిరించితే సరే పాపం మనిషి బాగా బాగా దిట్టంగా ఉంటాడు, నన్ను సంకలో అయినా వేసుకొని నలుపుతాడు, ఎందుకు లేబ్బా పోవటం అనుకోవచ్చు. ఒక మహిళ మాధవలత గారు, ఆమె ఒక ఆమె ఒక ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ఆమె చెప్తే గడ్డ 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 పదిరి నేను క్యాన్సల్, సిగ్గులు యారు ఉంటన్నా, నేను పోవాలా ఖచ్చితంగా అంటివి. ఏడాది నుంచో నలుమూలల నుంచి కార్యకర్తలందరూ వచ్చి తిరి, నాకు వాళ్ళ బతుకేంది, వాళ్ళకు కనీసం నీళ్ళ బాటలు కొనిచ్చేవాళ్ళు లేడు, జోబీలేమో ఖాళీగా ఉన్నాయి, ఏడేం సెల్లర్ లేదు, వాళ్ళు కొంపలు కట్టబోతారు, ఏదో నువ్వు వచ్చితే ఛార్జీల కన్నా ఇచ్చారులే అని వాళ్ళు వచ్చి తిరి, వాళ్ళ బతుకేం కావాలి ఇప్పుడు, ఏదో మనం అల్లర్లు చేద్దామని ఏదో మన ప్లాన్లు మనకు ఉంటాయి కదా. ఈ బుద్ధి అన్నీ కొలాప్స్ అయిపోయా. ఒక మహిళా ఛాలెంజ్ని కూడా స్వీకరించలేనటువంటి నువ్వు జగనన్న ప్రెస్ మీట్ పెట్టొద్దన్నా, నీకు నీకు దండం పెడతానా, నువ్వు ప్రెస్ మీట్ పెడతావా, నేను ఎత్తిపోసుకోలేక నేను చావాలా? నేను మొదటి నుంచే చెప్తున్నా, మన పార్టీలో ఎవడైనా ప్రెస్ మీట్ పెట్టినా ఎవడేం మాట్లాడినా మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే సీమరాజా తప్పకుండా ఆడనే ఉంటాడు, ఆడే పుడతాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి, నెయ్యి ఈ టెండర్స్ ఈ టెండర్లని ఆరు నెలలకు ఒకసారి పిలుస్తారు, బాగానే ఉండదు. ఈడ దొరికిపోయినా అవులే చెత్తప్పు అని పోతారు. ఇప్పుడు ఏడే దొరికిపోయినాం కదా, ఇంకేది మాట్లాడేది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్ని ఏళ్ళు అయింది సార్? మూడు నెలలు అయింది అంతేనా? మరి ఆరు నెలలకు ఒకసారి ఇచ్చారన్నా ఇంకా మూడు నెలలు గడువు ఉండదు కదా. ఈ మూడు అంటే మనమే కదా ఇచ్చింది, మనం అధికారంలో ఉన్నప్పుడే కదా ఈ టెండర్లకు పిలుపునిచ్చింది. అంటే ఈ ఈ పందుకోవునంతా సరఫరా చేసింది ఎవరు? మనం ఎవడైతే టెండర్లు ఇచ్చినామో ఓళ్ళే కదా. నువ్వు ఈ మాట ఓడు రాయిచ్చే నా కొడుకన్నా ఒకరోజు సిగ్గుమానం లేదంటున్నా. ఈ లాజిక్ ఎట్ట మిస్ అయినావునా? ఓడంటే రాయించాడు, ఆమె చదవటమైనా గొర్రె చదివినట్టు? ఓడు రాయించాడు సరే, ఈ గొర్రె చదివినట్టు చదవటమేనా? ఆరు నెలలకు ఒకసారి ఈ ఈ టెండర్లు కానీ పిలుస్తారు అంటివి, వీళ్ళు వచ్చి మూడు నెలలు అయ్యా, మనమేమో ముందే ఇచ్చింది. అంటే మనం ఇచ్చిన వాడే కదా ఇప్పుడు సరఫరా చేస్తుంది ఇదంతా. ఎందుకు ఇట్లాంటి అవులే మాటలు, ఈ అవులే కథలు, ఇది ఏమి చేస్తాము స్వామి నాయన? ఇంకొకటి చెప్తాను, దళితుల్ని గుళ్ళేకి కూడా రానీరు రాబోయే రోజుల్లో అని చెప్పి ఒక మాట కూడా మాట్లాడినాడు అన్న. దళితుల్ని బంగారంగా రాణిస్తారు జగనన్న, నిన్ను రానీరు, నిన్ను రానీరు. ఈరోజు నువ్వు ఎందుకు నిలబడిపోయినావు ఇంట్లో? ఈరోజు నువ్వు ఎందుకు నిలబడాల్సి వచ్చింది? దళితులు బంగారంగా ఏమి ఆ కాలాలు పోయినాయి. ఏం రాజారెడ్డి రాజ్యాంగం కాదు ఇది, పులివెందుల కాదు ఇది, పులివెందుల కాదు. నువ్వు ఇంకా మేలుకో, బయటికి రా. నువ్వు మాట్లాడిందే సుప్రీం. వెంకటరెడ్డి కాడు ఉండగాకంగా వెంకటరెడ్డి కాలం అయిపోయింది, రాజారెడ్డి అయిపోయింది, రాజశేఖర రెడ్డి అయిపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఉండేది. అర్థమైందా? బయటకు వచ్చి ఆ మబ్బులో నుంచి నువ్వు రా బయటికి, మబ్బులో ఉండగాక వెళ్తుర్లేక రా. దళితులు ఎక్కడ ఉన్నది? నువ్వు కేవలం కులాల మధ్య చిచ్చు పెట్టాలని తప్ప కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టినావు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పెట్టినావు జగనన్న? మూడు రాజధానులు అని చెప్పి నాకు ఓడు కొట్టుకొని ఈడు కొట్టుకొని చచ్చిరి. జిల్లాల వారీగా జిల్లాలు మనం మళ్ళీ జిల్లాలు సపరేట్ చేస్తామని చెప్తివి. ఆ జిల్లా వాడు ఈ జిల్లా వాడు కొట్టుకొని మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలని మనం పెట్టేది. మనం మనం ఏమేం చేసాం అందరికీ తెలుసునైనా నువ్వేం పెద్ద ఇది చెప్పవలేదు నువ్వు. ఇటువంటి మాటలు మాట్లాడకాకు. ఇంకొక పెద్ద మాట మాట్లాడినాడు సార్, మానవత్వం గురించి మాట్లాడినాడు మా అన్న. నేనమ్మా ఆ మాట మనకు అసలే ఏమన్నా సెట్ అవుతుందా జగనన్న? దేనికినా మనకు ఆ మా అంతంత పెద్ద మాటలు. మానవత్వం గురించి మాట్లాడినటువంటి జగనన్నకు నేనేం చెప్తానంటే సూటిగా మాట్లాడతా. నేను నిజాలు నిక్కర్సగా మాట్లాడేటువంటి వ్యక్తిని, మీకందరికి కూడా తెలుసు. మీడియా మిత్రులారా, నేను ఎప్పుడు అబద్ధం మాట్లాడుంటానా? మాట్లాడను, మాట్లాడబోను కూడా. అవసరం ఏమున్నది? నిజాలు నిర్భయంగా మాట్లాడు, ఏం తప్పేమున్నది? దేనికి భయపడాలి నువ్వు? నువ్వేదన్నా తప్పు చేసి ఉంటే భయపడాలా? మానవత్వం గురించి మాట్లాడినాడు మా జగనన్న.
సినాయన చచ్చిపోతే సినాయన చచ్చిపోతే సినాయనకు న్యాయం చేయాలా అని చెప్పి ఏ విధంగా నువ్వు పోరాడినావు? నేను అదేనా నీ మానవత్వం? సొంత చెల్లి సునీతారెడ్డి ఏ విధంగా కోర్టుల చుట్టూ తిరిగింది? ఏ రోజైనా సరే అమ్మా నేను నీకున్నాను, నేను సినాయనకు న్యాయం చేస్తానని చెప్పి ఏ రోజైనా మాట్లాడినావా నువ్వు? ఇదేనా నీ మానవత్వం? ఏ లంగా పని ఉన్నా ఫ్లైట్లో పోయేటువంటి నువ్వు చిన్నాయన చనిపోయిన రోజు రోడ్డు మార్గాన్ని పోయినావు, ఇదేనా నీ మానవత్వం? ఇదేనా నీ మానవత్వం? చంపినోడిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు, ఇదేనా నీ మానవత్వం? ఐదు సంవత్సరాల పాటు దేనికైతే నువ్వు వాళ్ళని పట్టుకోలేకపోయినావు, ఇదేనా నీ మానవత్వం? సునీతారెడ్డి నీ దగ్గరికి వచ్చి మాట్లాడితే వాడు బీజేపీలోకైనా పోతాడు, ఇంకో కేసు అయితే అది ఏమవుతుందో చేసుకోబో అన్నావు, ఇదేనా నీ మానవత్వం? అమరావతి నిండు సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా అమరావతిలోనే రాజధాని ఉంటుంది అని చెప్పి చెప్పి నువ్వు మూడు రాజధానులు మాట మార్చి ఎవరైతే ఉన్నారో అమరావతికి సంబంధించినటువంటి మహిళల్ని పోలీసుల బూటు కాలుతో తన్నించినప్పుడు ఎక్కడికి పోయింది నీ మానవత్వం? దుర్గగుడికి పోయి కనీసం దర్శనం చేసుకోవాలా అని చెప్పి మహిళలు పోతా ఉన్నా కూడా ఆపినప్పుడు ఎట్టపోయింది నీ మానవత్వం? ఈరోజు అదే అమరావతి రైతులు నిన్ను ఆపినారు, అదే వెంకటేశ్వర స్వామి నిన్ను ఆపినాడు. చీ, ఈ దరిద్రుడు మొహం నేను చూడకూడదని చెప్పి నీకు దేవుడు కూడా రానీకుండా చేసినాడయ్యా. ఇదేనా నీ మానవత్వం? ఒక దళిత డాక్టర్ మాస్కులు అడిగిన పాపానికి మెంటలోడిగా ముద్రేసి వాడికి చేతులు ఇంచి, అంటే చేతులు ఇంచినాడంటే మీరు ఇంకేడు గుర్తుపెట్టుకోవాలా, నైలాన్ తాడుతో కట్లా, నైలాన్ తాడుతో కడితే ఈడంతా ఇదవుతుంది అని చెప్పి నైలాన్ తాడుతో కట్లా, అదే నీ మానవత్వమా? ఏది నీ మానవత్వం? ఎట్లా పోయింది నీ మానవత్వం? అనంతబాబు ఎమ్మెల్సీ అనంతబాబు అనేటువంటి వాడు చంపి డోర్ డెలివరీ చేస్తే డోర్ డెలివరీ చేస్తే వాడికి బెయిల్ మళ్ళా తీసుకొచ్చి ఇచ్చినావు, ఇది మన మానవత్వం అంటే. దువ్వాడ సీనిగాడు ఈ ఆమెకు ముప్పై మూడు సంవత్సరాలు, వీడికి యాభై మూడు సంవత్సరాలు అయినా కూడా బాగా దూకుతున్నాడనే నన్ను సరిగ్గా ఉన్నావు, ఇదేనా నీ మానవత్వం? అంబటి రాంబాబు గారు సంజనా సుకన్యాలంటే కాముగా ఉన్నావు, ఇదేనా నీ మానవత్వం? నీకు నీ కోసం నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ చెల్లెలు రోడ్ల బడిగా తిరిగి పార్టీని బలోపేతం చేసినప్పుడు ఈరోజు ఆమెను రోడ్ల బడిగా తిప్పినావు, ఇదేనా నీ మానవత్వం? సొంత ఇంట్లో చెల్లెలు, నీ తల్లి ఎలక్షన్ టైంలో అమెరికాకు పోయి అమెరికా నుంచి కూతురికి ఓట్లేయండి, కూతుర్ని గెలిపించండి అని సందేశం పంపించింది, ఇదేనా నీ నీ తల్లి దగ్గర ఉండే మానవత్వం? ఇటువంటివి మాట్లాడుకుంటూ పోతే కో కొల్లలు ఉన్నాయి ప్రజలారా, కో కొల్లలు ఉన్నాయి. మనం ఇప్పటికైనా సరే మానవత్వాలు, రాక్షస రాజ్యాలు, దేవుడి గురించి నీకు తెలియదు, దేవుడి గురించి బైబిల్ గురించి తెలుసు, అది అందరికీ తెలుసు. ఇకనైనా సరే ఇటువంటి లంగా మాటలు, ఇటువంటి అవులే మాటలు, ఈ కుక్కల్ని పంపించి ముందు పక్క ప్రెస్ మీట్కి రావడాలు ఇవన్నీ కూడా మానేసుకున్నావు అంటే బ్రహ్మాండంగా ఏదో ఇప్పుడు కాకపోయినా ఏదో ఒకసారి గెలుస్తాం. ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడల్లా పది పది సంవత్సరాల్లో జరగదు అది, ఎప్పుడో ఒకసారి జరుగుతుంది మన ప్రాణంతో ఉంటే. అప్పుడు దాకా నువ్వు ఇకనైనా నోరదులో పెట్టుకొని ఈ ఇటువంటి అవులే మాటలు, ఇటువంటి లంగా మాటలు, బఫూన్ మాటలు ఇవన్నీ మాట్లాడుకుంటా నేను పార్టీకి పనిచేస్తున్నా, నేను నాకు చెప్పు ప్రెస్ మీట్ పెట్టమని, నేను పెడతా. ఎవడైనా సరే మన ycp పార్టీలో ప్రెస్ మీట్ పెట్టినాయంటే వాడికి కౌంటర్ ప్రెస్ మీట్ నేను ఇచ్చా. వాడు ఏదన్నా తప్పు మాట్లాడితే, తప్పు మనోళ్ళు మాట్లాడేదే తప్పే కదా, మాట్లాడితే అబద్ధాలే కదా, నిజాలే ఆడాడా బొక్క ఆడా లేదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజానికానికి ఒకటే తెలియజేస్తా ఉండా, మా ఆయన కొద్దిగా చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా మన ycp పార్టీ కార్యకర్తలు ఎవడు ఎవడు క్షమించడలే, మన పార్టీ వాళ్ళే వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా జాగ్రత్తగా మేము ఇళ్ళకు పోండి. గతంలో వైజాగ్లో కూడా ఇదే విధంగా హోటల్ గీటలు అన్నీ చేశారు. ఇది రెండోసారి, మూడోసారి ఇటువంటివి జరగకుండా సీమరాజా ముందుండి అన్న నడిపిస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.